Hello friends, welcome back to our channel. భారత అణు బాలిస్టిక్ సబ్మెరైన్ ఐఎన్ఎస్ అరిహంత్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. ఇది ఒక ప్రధాన మైలురాయిగా చెప్పుకోవచ్చు. అంతకుముందు నీటి అడుగున పాంటూన్ల నుంచి పరీక్షా కాల్పులు జరిగాయి. ఈసారి మాత్రం సబ్మెరైన్ స్వయంగా క్షిపణిని ప్రయోగించింది. భారత బాలిస్టిక్ క్షిపణి సబ్మెరైన్లు ఇప్పుడు నీటి అడుగున ఉన్న ప్రదేశాల నుంచి కూడా చైనా, పాకిస్తాన్లను లక్ష్యంగా చేసుకోగలవు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తాజాగా సబ్మెరైన్ నుంచి ప్రయోగించిన బాలిస్టిక్ క్షిపణి పరీక్షలో స్వదేశీ తయారీ ఐఎన్ఎస్ అరిహంత్ క్లాస్ సబ్మెరైన్లు అన్ని విధాలుగా పనిచేస్తాయని రుజువు చేసింది. సబ్మెరైన్ టెస్ట్ ఫైరింగ్ తర్వాత రక్షణ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. సబ్మెరైన్ నుంచి ప్రయోగించిన బాలిస్టిక్ క్షిపణి లేదా ఎస్ఎల్బిఎం ముందుగా నిర్ణయించిన పరిధికి పరీక్షించారు. బంగాళాఖాతంలోని లక్ష్య ప్రాంతాన్ని చాలా ఎక్కువ ఖచ్చితత్వంతో ప్రభావితం చేసిందని రక్షణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఐఎన్ఎస్ అరిహంత్ ద్వారా ఎస్ఎల్బిఎం విజయవంతమైన పరీక్ష ప్రయోగం సిబ్బంది సామర్థ్యాన్ని నిరూపించడానికి, భారతదేశం బాలిస్టిక్ క్షిపణి సబ్మెరైన్ కార్యక్రమాన్ని ధృవీకరించడానికి భారతదేశం అణు నిరోధక సామర్థ్యంలో ఇది కీలక అంశం. ఈ ప్రయోగం భారతదేశ శక్తి సామర్థ్యాలను మరింతగా పెంచిందని రక్షణ శాఖ పేర్కొంది. భారత్ మూడు స్వదేశీ నిర్మిత బాలిస్టిక్ క్షిపణి సబ్మెరైన్ను నిర్వహిస్తోంది. ఆకాశం నుండి భూమిపైకి ప్రయోగించే కే ఫిఫ్టీన్, కే ఫోర్ క్షిపణులను అభివృద్ధి చేసింది. రెండోది మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంది. ఇది చైనాకు వ్యతిరేకంగా అణు నిరోధకంగా పనిచేస్తోంది. భారతదేశం ఇప్పటివరకు అణుశక్తితో నడిచే సబ్మెరైన్లను నిర్మించి వాటిని సబ్మెరైన్ ప్రయోగించే బాలిస్టిక్ క్షిపణులతో అమర్చి సంక్లిష్టమైన ఆయుధ అభివృద్ధి కార్యక్రమం ఇది. America, Russia, U K, France, China తర్వాత బాలిస్టిక్ క్షిపణులతో ఆయుధాలను కలిగి ఉన్న అణుశక్తితో నడిచే సబ్మెరైన్లను కలిగి ఉన్న ప్రపంచంలోని ఆరవ దేశంగా భారత్ అవతరించింది. ఐఎన్ఎస్ అరిహంత్ భారతదేశం మొట్టమొదటి స్వదేశీ అణు సబ్మెరైన్. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.